Telangana రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులో ఇసుక లారీల పుణ్యమా అని ప్రజలకు కష్టసాధ్యంగా మారాయి రహదారులు. జిల్లాలోని మణుగూరు పరిధిలో ఇసుక లారీల రాకపోకలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. TSMDC పరిపాలన లోపాలు, ఇసుక క్వారీ నిర్వాహకుల నిర్లక్ష్యం, అధికారుల నిర్లిప్త వైఖరి అన్నీ కలిసి స్థానిక ప్రజలను కష్టంలోకి నెట్టేశాయి. రహదారులపై లారీలతో ప్రజలు అవస్థలు పడుతున్నారు. మణుగూరు ఏటూర్‌నాగారం ప్రధాన రహదారిపై ఇసుక లారీల సంఖ్య రోజురోజుకూ పెరుగుతోంది. TSMDC అధికారులు లెక్కకు మించి ఆన్లైన్లో ఇసుక కేటాయింపులు జారీ చేయడంతో పెద్ద ఎత్తున లారీలు ఒక్కసారిగా మణుగూరులోని ఇసుక క్వారీల వైపు తరలివస్తున్నాయి. క్వారీ నిర్వాహకులు పార్కింగ్ స్థలాలను సక్రమంగా ఏర్పాటు చేయకపోవడం మూలంగా లారీ డ్రైవర్లు రోడ్డుకి ఇరువైపులా వాహనాలను నిలిపివేస్తున్నారు. ఫలితంగా ప్రధాన రహదారిపై రాకపోకలు పూర్తిగా అస్తవ్యస్తమైపోతున్నాయి. తరచూ 3 కిలోమీటర్ల ట్రాఫిక్ జామ్ అయి రాకపోకలు ప్రాణసంకటంగా మారాయి. రోజువారీగా మణుగూరులో 3 కిలోమీటర్ల మేర వాహనాలు నిలిచిపోతున్న పరిస్థితి ఏర్పడుతోంది. లారీలు, ఆటోలు, బస్సులు, ప్రైవేట్ వాహనాలు కదల్లేని స్థితి. స్కూల్ బస్సులు, కాలేజ్ వాహనాలు ట్రాఫిక్లో ఇరుక్కుపోతుండటంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. అంబులెన్స్లకు కూడా మార్గం లేకపోవడంతో అత్యవసర సేవలు ఆలస్యమవుతున్నాయి. స్థానికులు చెప్పినట్లుగా రోడ్డు మీద లారీలు ఇరువైపులా నిలిపివేస్తే మణుగూరులో ప్రయాణం చేయడం ప్రాణాల మీద పెట్టుకుని వెళ్లడమే అని బాధ వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఆవేదన చెందుతున్నారు. అధికారుల నిర్లక్ష్యం, ఇంత జరుగుతున్నా చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారు అని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. స్థానిక ప్రజలు మండిపడుతూ చెప్తున్నారు. ప్రతిరోజూ ఇదే పరిస్థితి. ఉదయం నుంచి సాయంత్రం వరకు లారీలతో రోడ్డంతా బ్లాక్ అవుతుంది. ఎవరూ పట్టించుకోవడం లేదు. అధికారులు వస్తే 2 ఫోటోలు తీసి వెళ్ళిపోతారు. కానీ సమస్య మాత్రం అలాగే ఉంటుంది. అధికారులు మరియు క్వారీ కాంట్రాక్టర్లు ఒకరిపై ఒకరు బాధ్యత నట్టుకుంటుండగా బాధ మాత్రం ప్రజలకే మిగిలిపోతుంది. ప్రజలు చేస్తున్న డిమాండ్ ఏంటంటే, ఈ పరిస్థితిలో కలెక్టర్ జోక్యం అవసరమని, జిల్లా కలెక్టర్ నేరుగా జోక్యం చేసుకుని సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని ప్రజలు కోరుతున్నారు. రోడ్లపై లారీలు నిలిపివేయకుండా ప్రత్యేక పార్కింగ్ స్థలాలు ఏర్పాటు చేయాలి. ఇసుక క్వారీల నిర్వహణపై కఠిన చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఎప్పటికీ ప్రజలకే ఇబ్బందులు వస్తాయి అనే స్థానిక నాయకులు, పౌర సంఘాల ప్రతినిధులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఉన్నతాధికారులు జోక్యం చేసుకుని తక్షణ చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు స్థానికులు. TSMDC అధికారులు ఇసుక కేటాయింపులను పరిమితపరచాలి. క్వారీ నిర్వాహకులు లారీ పార్కింగ్ కోసం ప్రత్యేక స్థలాలను ఏర్పాటు చేయాలి.
ట్రాఫిక్ పోలీసులు నిరంతర పర్యవేక్షణ చేపట్టాలి. జిల్లా కలెక్టర్ సమస్యపై సమీక్ష నిర్వహించి ప్రజల భద్రతకు ప్రాధాన్యమివ్వాలి అని పలు సంఘాలు, నాయకులు కోరుతున్నారు. ఇసుక రవాణా ద్వారా ప్రభుత్వానికి ఆదాయం వస్తుంది. కానీ అదే సమయంలో ప్రజలకు ప్రాణాలకు ముప్పు కలుగుతోంది. ఒకవైపు రోడ్లపై లారీలు, మరోవైపు పట్టించుకోని అధికారులు. ఇలా కొనసాగితే మణుగూరు రోడ్లు ఇసుక రహదారులు కంటే అవస్థ రహదారులుగా మారిపోతాయని ప్రజలు హెచ్చరిస్తున్నారు. చివరగా ప్రజల విన్నపం ఒక్కటే, ఇసుక అవసరం అందరికీ ఉంది, కానీ మన ప్రాణాల కంటే కాదు అనే వాదన సర్వత్రా వ్యక్తమవుతుంది. పరిస్థితి ఇలాగే ఉంటే ప్రజల సహాయంతో రోడ్డుపైకి వచ్చి నిరసనలు చేసి ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని వామపక్ష పార్టీలు హెచ్చరిస్తున్నారు. బ్యూరో రిపోర్ట్, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా. Stay tune Spoorthi India News. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయడం మరువద్దు. మీ ఊరిలో జరిగే ఆధ్యాత్మిక భక్తి కార్యక్రమాలను, అలాగే మీ చుట్టుపక్కల జరిగే వార్తలు, విశేషాలు Spoorthi India News desk number 9581332322 వాట్సాప్లో వీడియోలు, వివరాలు, ఫోటోలు పంపగలరు. స్క్రీన్పై నెంబర్ నోట్ చేసుకుని పంపగలరు. మీ పేరును తప్పక జత చేయాలి, ఎందుకంటే మీరు పంపే సమాచారానికి మీరే రిపోర్టర్. ఇక ఇంకెందుకు ఆలస్యం, మీ చుట్టుపక్కల జరిగే వార్తలను వాట్సాప్కు పంపండి, లేదా ఛానల్ లింక్ యూట్యూబ్లో స్ఫూర్తి ఇండియా న్యూస్ అని సెర్చ్ చేసి ఏదో ఒక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ప్రాంతంలో మా స్ఫూర్తి ఇండియా న్యూస్ ప్రతినిధి వార్తలు కవర్ చేస్తారు. Stay tune Spoorthi India News. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్లో పనిచేయుటకు రెండు తెలుగు రాష్ట్రాల్లో జిల్లాలతో పాటు అన్ని నియోజకవర్గాల్లో పనిచేయుటకు స్టాఫ్ రిపోర్టర్లు, నియోజకవర్గ ఇన్ఛార్జీలు కావలెను. పూర్తి వివరాలకు సంప్రదించండి. HR Spoorthi India News, srynusharthidaristetti@gmail.com కి మీ రిజ్యూమ్ మెయిల్ చేయవచ్చు. వాట్సాప్ నెంబర్ 9581332322 లో కూడా సంప్రదించవచ్చు. దయచేసి నార్మల్ కాల్ చేయొద్దు, ఎందుకంటే ఈ నెంబర్తో ఆఫీస్ డెస్క్ కనెక్ట్ అయి ఉంటుంది. మీకు రిప్లై లేట్ కావచ్చు. Thank you. చూస్తూనే ఉండండి స్ఫూర్తి ఇండియా న్యూస్.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కలెక్టర్ గారికి, భద్రాచలం ఐటీడీపీఓ గారికి నా యొక్క మనవి ఏమనగా, అయ్యా నా పేరు కర్ణరవి, నేను ఒక సామాజిక కార్యకర్తను, ప్లస్ మణుగూరులో ఓ లాయర్ని. అయ్యా మీరు ఇచ్చే అనుమతుల వల్ల ఏదైతే ఇసుక ర్యాంపులు ఉన్నాయో ఆ ఇసుక ర్యాంపులు గతంలో ఒక విధంగా ఉండేవి, ప్రస్తుతంలో ఇసుక ర్యాంపులు రెవెన్యూ గ్రామాలు ఊరి నుంచి సింగరేణి ఎఫెక్ట్ లో పోయిన తర్వాత కూడా గుండ్ల సింగారమైన పద్మగూడెం 1, పద్మగూడెం 2 అనే పేరుతో మీరు ఇసుక ర్యాంపులు ఇచ్చి ఏసీ రూమ్లలో చాలా భద్రంగా ఉంటారు. కానీ మణుగూరు మండలం ఉన్నటువంటి ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ నుంచి అక్కడ ఏదైతే తిర్లాపురం వరకు కూడా 3 కిలోమీటర్ల మేరకు ఇసుక లారీలు, ఇటుపక్క బొగ్గు లారీలు, భద్రాద్రి పవర్ ప్లాంట్ కి బొగ్గు సరఫరా చేసే లారీల వల్ల ట్రాఫిక్ మొత్తం ఆగిపోతుంది. ఉదయం సాయంకాలం కూడా తిర్లాపురం అంటే వివిధ గ్రామాల నుంచి స్కూల్కి వచ్చే పిల్లలు కావచ్చు, ఆర్టీసీ బస్సులు కావచ్చు, తర్వాత ఆరోగ్యం ప్రమాద తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి వాళ్ళు 108లో వస్తున్నా కానీ అవన్నీ కూడా ఆగిపోయి చాలా ఇబ్బంది అవుతున్నారు. అయ్యా మీ దండం పెడతా, మమ్మల్ని చంపనన్నా చంపండి, లేదా ఈ మార్గాన్ని సుముఖం చేసి సరైన రోడ్లేసి ఆ ఇసుక లారీలను ఏదైతే ప్రదేశంలో ఉన్నాయో ఆ ర్యాంపులు ఎక్కడ ఉన్నాయో అక్కడ అప్పచెప్పండి. కానీ ఇట్లా జనాల్ని ఇబ్బంది పెట్టి మానసిక క్షోభకు గురి చేయకండి. దయచేసి ఆలోచించండి పెద్ద మనసుతో జిల్లా కలెక్టర్ గారు, ఐటీడీపీఓ గారు, మీ ఇద్దరి చేతుల్లోనే ఈ మణుగూరు భవిష్యత్తు ఉంది.
పోనీ అన్న, మళ్ళీ అటు ఏదైనా దూరిందనుకో, మళ్ళీ జామ్ జామ్ అవుతుంది.
అంబులెన్స్ తీయండి.